మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు చేసినటువంటి కార్యాలు, మరి స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, రోగులను స్వస్థపరచడం, చనిపోయిన వారిని లేపటం, సహజంగా అంతమంది అనేక మంది పాపులను లేవనెత్తటము, బీదలను కనికరించటము కదా. ఆయన మనం చేసినటువంటి తప్పులకి పొరపాట్లకి అయినా పాపరహితుడుగా మార్చబడ్డాడు. ఈ కార్యములు ఇంకటితో ఆగలేదు, ముగియలేదు. కానీ మరణమై పునరుత్థానమును మళ్ళీ పరలోకము నుండి ఆహారునకై భూ సంబంధమైన జీవితము ప్రత్యేకింపజేయును. భూ సంబంధమైనది పరలోక సంబంధమైనవి ఆయన ప్రత్యేకపరచునని తెలియపరుస్తున్నాడు. లేఖనములు ఏం చెప్తున్నాయి, లేఖ భాగములు ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను కదా. అయితే ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడున్నాడని అర్థం తెలియపరుస్తుంది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 21 వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, ఆయన మత్తయి సువార్త 27:26లో, అప్పుడు అతడు వారు కోరినట్టు సిలువ వెయ్యనప్పగించెను. మత్తయి సువార్త 27:38లో, మరియు కూడి వైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వెయ్యబడిరి. రోమాపత్రికలో మన తెలియపరుస్తుంది 5వ అధ్యాయం 8వ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కార్యములను కొరకు చనిపోయెను. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడును. మన సమాధాన స్థితి అయిన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపుకొనును. ఆయన పాపరహితుడుగా ఈ లోకమునకు వచ్చి మన పాపములన్నీ ఆయన మీద. ఇవన్నీ ప్రభు చేసేటువంటి అద్భుత కార్యాలు. 1వ పేతురు 2వ అధ్యాయం 24 వచనంలో, మనము పాపుల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి. ఈరోజు ఏ విధమైన రోగములైన, శ్రమలైన, ఇబ్బందులైన, ఇరుకులైన ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుతుంది. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలది. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను. దేవుడు ఇంత గొప్ప కార్యములు మన పట్ల చేస్తున్నాడు. ఆయనకు అధికారం ఉన్నది సమస్తం మీద, మరణం మీద ఉన్నది, పునరుద్ధానం మీద ఉన్నది, సమస్తము ఆయన స్వాధీనంలోనే ఖచ్చితంగా ప్రభు మనకి తెలియపరుస్తున్నాడు. యోహాను సువార్త 2వ అధ్యాయం 18-22లో, 2వ అధ్యాయం 18-22, కాబట్టి యూదులు యేసు చెప్పిన మాటలు నమ్మిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. ఎస్, సాక్షులై ఉన్నారు. 12 మంది శిష్యులు ఆయనకు సాక్షులుగా విన్న వాటిని కన్న వాటిని అన్నిటినీ తెలియపరిచారు ఆయన నిమిత్తం. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 33 వచనంలో అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గురించి సాక్ష్యమిచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా నుండెను. అందరి మీద ఆయన మహాకృప, మహాశక్తి, అభిషేకము, ఆయన ఆత్మ అందరి మీద మిగుల గొప్పగా ఉన్నదని ప్రభు చదివిస్తున్నాడు. రోమాపత్రిక 1:4లో మృతులలో నుండి పునరుద్ధానముడైన నందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను యేసు క్రీస్తు మన ప్రభు. ఎస్ లార్డ్, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక.
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపము నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేపాకును తరువాత 12 గురికిని కనబడెను. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబునకు, అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను. అందరికీ కనబడుట కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. అదే దేవుని శిశువులు కనబడడం. 1 కొరింథీయులు 15వ అధ్యాయం 17వ వచనంలో, క్రీస్తు లేపబడిన ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరింకను పాపులలోనే ఉన్నారు, ఆయన లేపబడని ఎడల. అపొస్తలుల కార్యములో 1వ అధ్యాయం 9 నుంచి 11 వరకు చూస్తే, ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్దకు నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. యోహాను సువార్త 14:1-2 వచనాల్లో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచువారు నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17 నుంచి 23 వరకు చూస్తే, మరియు మీ మనో నేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగింపరిచిన బలతిశయమును బట్టి విశ్వాసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభైన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తాను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గురించి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన ఆ బలతిశయము చేత క్రీస్తు మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను ఈ యుగమునందును మాత్రమే గాక రాబోవు యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టు కొని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయ్యున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లేఖనముల ప్రకారముగా యేసుక్రీస్తు గొప్ప కార్యములు మనకి దీనిని బట్టి తెలియపరచబడ్డాయి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా వివేకముతోనూ దేవుణ్ణి ఆరాధించు వారంగా ఉందాం. యేసుక్రీస్తు చేసిన కార్యములు మన పట్ల ఆయన పొందిన దెబ్బలు చేత మనకి స్వస్థత ఉంది, మనకి గొప్ప విడుదల ఉన్నది. అనేకమైన ఇంకా అద్భుతాలు అనేకములున్నాయి. ఈ లేఖనములను బట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నట్టుగా, మనకు ప్రభు నేర్పించినట్టుగా మనము అందరము కలిపి ఏకీభవించి దేవుణ్ణి మహిమపరుచుకుందాం. దేవుడు ఈ మాటలు మీ వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇవి ముందుగా మీకు వీడియోలు వస్తుంటాయి. తప్పనిసరిగా మీరు సహకరించండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.